ఈరోజు kp ఆరో రోజు వారహి పూజ చేసింది. ఈరోజు రైఫిల్ షూటింగ్ క్లాస్కి వెళ్ళలేదు. సో kp ఇంట్లోనే డిన్నర్ అయితే ప్రిపేర్ చేసింది. సో తను Dhokla అయితే చేసింది. నా కోసం అయితే మధ్యాహ్నం వండిన పనసపట్టు కర్రీ ఉంది, దాన్ని నేనైతే రైస్తో పాటు డిన్నర్లో తింటాను. మొన్న ఉపవాసం చేసిన రోజు కూడా kp నా కోసం Dhokla చేసింది. ఆ టేస్ట్ నాకు చాలా నచ్చింది కాబట్టి ఈరోజు నేను మళ్ళీ Dhokla చేయమని kpని అడిగాను. మొన్న హైదరాబాద్ వెళ్ళానని చెప్పాను కదా రైఫిల్ షూటింగ్ కాంపిటీషన్ స్టేట్ లెవెల్కి. అందులో నేను క్వాలిఫై అయ్యి ఇప్పుడు pre nationals, I mean south జోన్కి select అయ్యాను. సో ఆగస్ట్ మంత్ ఎండింగ్లో అయితే కాంపిటీషన్ ఉంటుంది అన్నారు, కానీ ఇంకా డేట్ కానీ టైమింగ్స్ కానీ ఏమీ చెప్పలేదు. ఇక చూసేసరికి ఇవైతే నా లాస్ట్ ఇయర్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినవి. నాకు 2 కేటగిరీస్లో పార్టిసిపేట్ చేశాను. ఒక దాంట్లో గోల్డ్ అండ్ ఇంకో దాంట్లో సిల్వర్ అయితే వచ్చింది లాస్ట్ ఇయర్. సో ఈ ఇయర్ సౌత్ జోన్ అయితే తమిళనాడు ఆర్ కేరళ కానీ అంటున్నారు, ఇంకా తెలియదు. మీరు కూడా నాతో పాటు కాంపిటీషన్ చూడడానికి వస్తారు కదా. Okay, bye.